హాయ్ అండి.
హాయ్ అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము హైదరాబాద్ నుంచి వచ్చాము.
ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
అసలు ఎన్నోసార్లు ట్రై చేసినా కూడా ఎంతో మందికి రాలేదు ఈ అవకాశము. నేను విన్నాను 24 lakhs 25 lakhs members డీడిప్ వేస్తే 2 లక్షల మందికే వచ్చిందని. చాలా బ్లెస్డ్ ఫీల్ అవుతున్నాను. అందులో ఏకాదశి రోజే దర్శనం చేసుకోవడం ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది.
ఓకే, దర్శనం ఎలా జరిగింది?
చాలా బాగా జరిగిందండి. అసలు చాలా మంచిగా అరేంజ్ చేశారు టీటీడీ వాళ్ళు. అది ఇంతమందిని ఇంత నీట్గా సాఫీగా దర్శనం అయ్యేలాగా చేస్తున్నందుకు సో అప్రిషియేట్ చేయాలి టీటీడీ వాళ్ళని. చాలా బాగా జరిగిందండి దర్శనం.
మహిళలకి కానీ పిల్లలకి సంబంధించినటువంటి వసతులు ఏర్పాట్లు ఎలా ఉన్నాయండి?
అన్నీ చాలా బాగున్నాయండి. లైక్ మధ్య మధ్యలో టాయిలెట్స్ ఉన్నాయి, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఉంది. వాళ్ళు సేవ వాళ్ళు కూడా వాలంటీర్స్ లాగా అక్కడక్కడ పెట్టారు కాబట్టి ఏం హెల్ప్ కావాలన్నా దొరుకుతుంది ఎక్కడైనా. సో అన్నీ ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి.
ఓకే, స్వామివారి అలంకరణ కానీ ఇప్పుడు దేవస్థాన అలంకరణ ఎలా ఉంది మొత్తంగా?
అసలు చెప్పాలంటే కన్నుల పండుగలాగా అనిపిస్తుంది. ఇంతవరకు నేను ఎప్పుడూ చూడలేదు ఇలా ఇంత డెకరేషన్ ఇవంతా. సో చాలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. మళ్ళీ అవకాశం దొరికితే మళ్ళీ వెళ్ళాలన్నట్లు అనిపిస్తుంది.
హాయ్ అండి.
హాయ్.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మైబాద్.
ఓకే, ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా మీకు వైకుంఠ ద్వార దర్శనం జరిగింది కదా, ఎలా అనిపిస్తుంది?
మేము వచ్చేసి చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నాం. అంటే మేము ఫస్ట్ టైం ఇది లక్కీ డిప్ అనేది వేయడం జరిగింది. మాకు ఫస్ట్ టైమే ఇట్లా చాలా సార్లు సుప్రభాతం అయితే వేసాం, కానీ ఎప్పుడూ లక్ అయితే రాలేదు. ఈసారి అయితే ఫస్ట్ టైం లక్ వచ్చింది. చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నాం. అండ్ దర్శనం కానీ డెకరేషన్ కానీ చాలా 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 బాగుంది. ఎవ్రీ వన్ ఒక్కసారన్నా లైఫ్లో ఈ దర్శనాన్ని అయితే ఎక్స్పీరియన్స్ చేయాలి.
తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి.
క్యూ లైన్లో ఎలా ఉంది?
క్యూ లైన్ కూడా ఓకే. యావరేజ్గా 3 అవర్స్, అరౌండ్ 3 అవర్స్ అనేది టైం పడుతుంది.
హాయ్ అండి.
హాయ్.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము అచ్చంపేట, నాగర్ కర్నూలు డిస్టిక్.
ఓకే, ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకనంటే ఇంతమందిలో వచ్చింది అని అంటే లక్కే కాబట్టి I feel so so happy. And ఇంకా చాలా మంచిగా దర్శనం జరిగింది. ఒక 4 అవర్స్లో జరిగింది. ఆ స్వామిని చూస్తే ఈ 4 అవర్స్ మనం ఈజీగా మర్చిపోతాం. It's worth.
Okay,
చాలా మంచిగా జరిగింది.
వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి టీటీడీ వారివి?
అన్ని ఏర్పాట్లు మంచిగా అనుకూలంగా అంత మంచిగా జరిగింది. అంత మంచిగా ఇచ్చారు మనకి. చాలా చాలా బాగుంది.
డెకరేషన్ ఎలా ఉంది?
అసలు కళ్ళు ఇట్లా తీయలేకపోతున్నాం, అంత సూపర్గా ఉంది.